ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
అంతేలే నాన్న, నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదు.
రే అన్నయ్య, రే పిలుస్తుంటే పలకవేంట్రా?
నాకు చాలా ఆకలేస్తుంది నాన్న.
పద, బయటికి పోయి పానీపూరి తిందాం.
నీ చేత్తో అన్నం తినాలనుంది నాన్న.
అంత కోపమా?
ఓ, ఆంధ్రాలో అమ్మాయిగా పుట్టడమే నేను చేసిన తప్ప.
ఆంధ్రాలో పుట్టడమే నేను చేసిన తప్ప.
త్వరగా వచ్చేద్దాంలే అని బయటికి వెళ్ళాను నాన్న.
ఫ్రెండ్స్ అని నమ్మి వెళ్ళానురా,
కానీ నాకేం తెలుసు, తీసుకెళ్లి రేప్ చేసి చంపేశారు నాన్న.
నన్ను వేరే దేశానికి అమ్మేశారు. చాలా అల్లారుముద్దుగా పెంచుకునేవాడు అన్నయ్య.
శవం కూడా దొరకకుండా సముద్రంలో పడేశారు నాన్న.
మీరు కంప్లైంట్ ఇచ్చినా
ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదు.
రాయి తగిలితే రాద్ధాంతం చేసే ప్రభుత్వం అన్నయ్య ఇది.
ఆడపిల్ల కనిపించకుండా పోతే పట్టించుకునే ప్రభుత్వం కాదు నాన్న.
ఈ ప్రభుత్వం మళ్ళీ రావద్దన్నయ్య, రానివ్వకండి అన్నయ్య.
మళ్ళీ రానివ్వకండి నాన్న.
నిట్టూర్పున నలిగే నీ గుండెల దిగులు.